Vishwanath, GTA గురించి మాట్లాడదాం. అందుకంటే ముందు మీ ఉద్యమ అనుభవాలని ఒక్కసారి నెమరు వేసుకుందాం. 1999 నుంచి పూర్తిగా మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారనుకుంటాను. తెలంగాణ ఉద్యమం ఏదైతే మీరు అనుకున్నారో ఆకాంక్షలు, మీ ఎక్స్పీరియన్స్ అప్పుడున్నటువంటి మీ స్వీయ అనుభవం, తర్వాత రాష్ట్రం వచ్చిన తర్వాత మీరు అనుకున్నవి నెరవేరినాయా లేదా, రెండు అంశాల గురించి మీరు ఏం చెప్తారు?
తెలంగాణ ఉద్యమం టైంలో తెలంగాణ పాదం పలకాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది ఎన్ఆర్ఐస్లలో కూడా, ప్రపంచవ్యాప్తంగా అనేది. ఇక్కడ కూడా తెలంగాణ ఉద్యమంలో ప్రతి మలిదశ ఉద్యమంలో బీజాల నాటినప్పటి నుండి కూడా మేము భాగస్వామ్యమయ్యాం. తెలంగాణ ఎందుకు రావాలి, తెలంగాణ రావడం వల్ల తెలంగాణ ప్రజలకు ఏ రకంగా ఉపయోగం అవుతుంది, తెలంగాణ అంటే చిన్న రాష్ట్రాలుగా తెలంగాణ అభివృద్ధి ఎలా మనం ముందుకెళ్తామన్న దాని మీద మేము అమెరికాకు వచ్చిన మేడం గాంధీ గారు కానీ, వాయల రవి గారు కానీ, తర్వాత ఎవరైతే ఇక్కడి నుంచి రిప్రజెంట్ ప్రణబ్ ముఖర్జీ గారు వచ్చినా కూడా మేము వాళ్ళకి మెమోరాండం ఇచ్చేవాళ్ళం, ఎందుకు తెలంగాణ రాష్ట్రం కావాలి. మేము వాళ్ళు కూడా చాలా గౌరవించటం, ఎందుకంటే వీళ్ళు NRI ఇంత దూరం 7 సముద్రాలు దాటిన ఎన్ఆర్ఐస్ కూడా తెలంగాణ రాష్ట్రం కావాలని కోరుకుంటున్నారు. ఆ మోటివేషన్ కోసం వాళ్ళకి ఆ స్పిరిట్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏం జరుగుతుందో, తెలంగాణ రాష్ట్రంలో ఏ రకంగా మనం నిధులు, నీళ్లు, నియామకాల ఉద్యమం ఏ రకంగా చేసుకున్నాం, అవి ఎందుకు మనం మిస్ అయ్యాం, తర్వాత మనకు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం ఎట్లా జరిగింది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హైదరాబాద్ స్టేట్ టు ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావం వరకు అంటే 1948 సెప్టెంబర్ సైనిక చర్య నుంచి 1956 ఆంధ్రప్రదేశ్ జాయినింగ్ వరకు కూడా నవంబర్ 1 వరకు కూడా జరిగిన చరిత్ర కూడా తెలిసిన వాళ్ళం కాబట్టి ఎందుకు మనకు రాష్ట్రం రావాలన్న దాని మీద బాగా తపన చెందినాం, బాగా ఉద్యమమే చేసినాం.
ఆంధ్రప్రదేశ్.
అక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చి అన్ని జిల్లాలకు వెళ్ళి తెలంగాణ ఎందుకు కావాలి అనేది కూడా హై స్కూళ్ళల్లో బుక్కులు, వలసవాదుల పాలనలో తెలంగాణ అని ఒక బుక్ కూడా పబ్లిష్ చేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసాం. అంటే కార్యోన్ముఖులు ఉద్యమం వైపు డైరెక్షనల్గా మేము హెల్ప్ చేసాం, ఒక రీఏజెంట్గా పనిచేసినాం. అంటే అన్ని సెక్టర్లు, ఒక సెక్టర్ అనే కాదు. అప్పుడు ఈ సెక్టర్లలో మనకి నిధులు ఎందుకు రాలేదు, నియామకాలు ఎందుకు జరగలేదు, వాటర్ ఎక్కడ రిసోర్సెస్ ఇష్యూస్ ఉన్నాయి, ప్రాజెక్ట్స్, వాటర్ ప్రాజెక్ట్స్ ఎక్కడ మిస్ అయినాం, అన్ని రకాలుగా. అంటే ఇది రెండు పక్క పక్కన గోదావరి కృష్ణా నదులు మన పక్క నుంచి వెళ్ళుకుంటూ కూడా మనకు మన సారవంతమైన భూమి ఎందుకు జరగలేకపోయింది, ఎందుకంటే ఆ పీఠభూమి ఇష్యూస్ ఎట్లున్నాయి అన్నీ కూడా మేము ప్రజెంట్ చేసాం. ఇంక్లూడింగ్ శ్రీకృష్ణ కమిషన్ కూడా మేము ఎన్ఆర్ఐలుగా మేము ఒక మెమోరాండం ఇచ్చాం. అప్పుడు అందరం కమిటీగా ఏర్పాటు చేసాం.
అవును,
తర్వాత సకల జనుల సమ్మె రకరకాల అయింది, సాగరహారం అయింది, మిలియన్ మార్చ్ అయింది. ఇందులో కూడా ఎన్ఆర్ఐలుగా మేము భాగస్వామ్యం అయ్యాం.
అక్కడి నుంచి వచ్చి
అక్కడి నుంచి వచ్చి ఉద్యమం టైంలోనైతే ప్రతి ఉద్యమం ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ వేదిక కానీ, కాకతీయ యూనివర్సిటీ వేదిక కానీ ఉద్యమం ఎప్పుడు ఉవ్వెత్తున ఎగిసినా కూడా మేము అందులో భాగస్వామ్యమే వాళ్ళని మనం ఆలింగనం చేసుకొని వాళ్ళతో కనెక్ట్ అయ్యి ముందుకెళ్ళాం. సో మేము విద్యార్థులుగా కనెక్ట్ అయిపోయినాం. తర్వాత ఇక్కడ బిజినెస్ ఓనర్స్తో కూడా చెప్పాము, తర్వాత ప్రజలకు కూడా చెప్పాము. తెలంగాణ ప్రజలు కూడా అంత తొందరగా మూవ్ కాలేదు, స్లోగా ఎమర్జ్ అవ్వకుంటూ వచ్చారు. మనకు స్టెప్ బై స్టెప్ వచ్చారు కదా, ఇటు 2000
2000 నుంచి మొదలు పెడితే 2009 చాలా
వచ్చింది. 9 నుంచి మళ్ళీ 14 వరకు ఒక టైప్ ఆఫ్ ఉద్యమం జరిగింది.
ఒక టైప్.
2000 to 2009 వరకు ఒక టైప్ అయితే, 2009 తర్వాత ఎప్పుడైతే డిసెంబర్ మనకి చిదంబరం గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అప్పటి నుంచి మనకు నెక్స్ట్ డే జరిగిన కార్యక్రమాలతో కొందరు అరే ఎందుకు వెనకకి వెళ్ళారు అన్న దాని మీద కూడా చర్చ బాగా జరిగింది.
9 14.
సో అందులో భాగంలో తెలంగాణ ఉద్యమం కోసం కష్టపడ్డాం. ఢిల్లీకి కూడా వెళ్ళాం. ఢిల్లీలో కూడా తెలంగాణ బిల్ పాస్ కాకంటే ముందు ఒక 15 రోజులు అక్కడే ఉండి తెలంగాణ ఉద్యమం ఇంపార్టెన్స్, తర్వాత తెలంగాణ ఎందుకు వస్తే బాగుంటుందని చెప్పడం, తర్వాత ప్రతి పొలిటికల్ పార్టీకి ఢిల్లీలో తిరగడం, వాళ్ళందరినీ కన్విన్స్ చేయడం, వాళ్ళ ఓటును, ఎందుకంటే అప్పుడు పార్లమెంటు వేదికగా బిల్ పాస్ కావాలి కదా, సో అందులో కూడా మేము వెళ్ళి భాగస్వామ్యం అయ్యాం. అంటే మీరు ఎందుకు మాకు సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయడం వల్ల ఇది ఏ రకంగా మాకు బిల్ పాస్ అవుతుందని భాగస్వామ్యం.
దాదాపు ప్రతి అంశంలో మీరు NRIలుగా మీరు భాగస్వామి.
అంటే ఇది మిస్ అయింది అనేది ఏం లేదు, ప్రతి రకంగా అంటే నిర్మాణాత్మకంగా, సహభాత్మకంగా, ఆందోళనాత్మకంగా ఉన్న కూడా భాగస్వామ్యం అయ్యాం. అంటే ఇది వదలలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ రకంగా ఉద్యమం చేశారో అది కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న NRIs కూడా పాపం అందరూ ఈ దేశం ఆ దేశం అనేది ప్రతి దేశం వాళ్ళు భాగస్వామ్యం. ప్రతి ఒక్క తెలంగాణ NRI కూడా తెలంగాణ రాష్ట్రం రావాలని కోరుకున్నారు. దానికోసం వాళ్ళ వాళ్ళ ఇతోధికంగా సేవ చేశారు, వాళ్ళ సమయం కూడా ఇచ్చారు, వాళ్ళ ఫైనాన్సెస్ ఇచ్చారు, భాగస్వామ్యం అయ్యారు.